అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు మనం గుమగుమలాడే బెండకాయ పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా తరిగి పెట్టుకున్న 8 నుంచి 9 బెండకాయలు, 2 నుంచి 3 టమోటాలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న చింతపండు, 2 నుంచి 3 సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయి, ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ధనియాలు, కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఇవి చిటపట్లాడాక ఒక 3 స్పూన్ల పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేయండి. తర్వాత తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిరపకాయ, ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు, తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయని, టమోటాని కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేశాక మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి దాన్ని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు టమోటాల్ని మంచిగా చిదిమేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేయండి. తర్వాత మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వండి. తర్వాత దీనిలోకి మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దాని రసాన్ని పిండేసి ఆ రసాన్ని దీనిలో యాడ్ చేసేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్న బెండకాయల్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసేసాక మంచిగా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి దానిలో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు యాడ్ చేసి దీన్ని ఒకసారి మంచిగా కలిపేయండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల కారం, కొంచెం బెల్లం, ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలిపేశాక లాస్ట్లో ఇంగు యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక 2 స్పూన్ల పచ్చిపిండిని తీసుకొని దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసి అది ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసి దాన్ని పులుసులో యాడ్ చేయండి. సో that మనకి పులుసు అనేది చిక్కబడుతుంది. సో ఇప్పుడు పులుసుని ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఉడకనివ్వండి. ఒక్కసారిగా మనకి పులుసు దగ్గర పడిందంటే మన పులుసు రెడీ అయిపోయిందని అర్థం.
అంతే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి పులుసుని సర్వింగ్ బౌల్లో తీసేసుకునేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మటి బెండకాయ పులుసు రెడీ. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్స్లో చెప్పేయండి. Don't forget to like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.